పల్లవి అయితే అందరికీ స్వీట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. అలా స్వీట్స్ ఇవ్వగానే వాళ్ళ మామగారు మామగారు తోసేస్తూ ఉంటారు. దానికి పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని వాళ్ళు కూడా షాక్ అవుతూ ఉంటారు. నాన్నెందుకు అంత కోపంగా ఉన్నాడు అని అయితే అంటూ ఉంటుంది పవని వాళ్ళ అత్తయ్య, పల్లవి వాళ్ళ అత్తయ్య. ఇక కమల్ అయితే వాళ్ళ నాన్నగారి కాసి అలా చూస్తూ ఉంటాడు. ఏమైందిరా అక్షయ్, ఎందుకు నాన్నగా అంత కోపంగా ఉన్నాడు అని అడుగుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ. ఆ మాటలకి టెండర్ మనకి రాలేదమ్మా, వెయ్యి రూపాయల మార్జిన్తో మనకు కాకుండా పోయింది, తప్పయింది అని అయితే అంటూ ఉంటాడు. అలా వినగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది వాళ్ళ అమ్మాయి. ఇక అవని కూడా షాక్ అవుతూ ఉంటుంది. టెండర్ మనకు రాకపోవడం ఏంటి, అసలు వెయ్యి మార్జిన్తో ఎలా తప్పవుతుంది, ఇందులో గట పల్లవి హస్తం ఉందా ఏంటా అని షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అస్సలు అర్థం కావడం లేదు, ఇది పక్కాగా మోసమే జరిగింది అని అయితే అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి పల్లవి అయితే తను చేసింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక కమల్ పాకెట్లో స్పీకర్ పెట్టడం, తన ఫోన్కి కనెక్ట్ చేసుకోవడం అవన్నీ పల్లవి అయితే గుర్తు చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నేను నేను కోరుకున్నదే జరిగింది అని అయితే అంటూ ఉంటుంది. ఇక అవని పల్లవి అవని అయితే పల్లవి కాస్త చూసి ఈ టెండర్ పోవడానికి పల్లవి హస్తం కట ఉందా ఏంటా అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది అవని. ఇక అవని ఏం చేసినా నువ్వు నన్ను కనిపెట్టలేవని పొగరుతో పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి నేను అనుకున్నది సాధించాను, వీళ్ళు పతనం ఇక స్టార్ట్ అయినట్లుగే నేనున్నన్నాళ్ళు వీళ్ళకి ఏమీ రాకుండా చేస్తాను అని మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అదంతా గమనిస్తూ ఉంటుంది పల్లవిని అవని.